రావాలి. మాకు ఈ రోడ్లల్లో బండ్లు గిండ్లు పోతే, వాన పడితే, వర్షం వస్తే లొంతలు అయ్యి బండ్లు బోర పడుతున్నాయి, పడుతున్నాము. ఇక మాకు ఈ రోడ్లు మంచిగా సాపు కావాలి, మోర్లి సాపు కావాలి, చెత్త బండి ఇంటి ముంగడికి రావాలి. మా సమస్య ఇదే, దోమల మందు కొట్టాలి, అంతే.
పెద్ద బండి రాకుండా చిన్న బండి అయినా రావాలి.
కాదమ్మా, చెత్త బండి అంటే లోపల దాకా రాదు, ఆటో మళ్ళీ అంటారు కదా.
పెద్ద బండి రాకపోతే చిన్న బండి పంపించాలి మాకు. చిన్న బండి పంపిస్తే మాకు జర నయం అవుతుంది. మేము అక్కడికి పోయే వరకు బండి వెళ్ళిపోతుంది, ఇబ్బంది అవుతుంది మాకు గట్ల.
ఇక లాస్ట్ పోతున్నాం కదా.
సో పెద్ద ఆటో రాకపోతే చిన్న బండి అన్న పంపించిన సరే చెత్త.
చిన్న బండి అయినా పంపించాలి. రిక్షాలు అవి ఉంటాయి కదా, అవి అయినా సరే మాకు ఏది వచ్చినా సరే బండి రావాలి మొత్తం మీద మాకు గట్ల.
ఇక్కడ మెయిన్ అయితే సాయంత్రం అయితే దోమల వల్ల బాగా ప్రాబ్లమ్స్ అయింది. దోమల వల్ల బాగా రోగాలు వస్తున్నాయి. మళ్ళీ మాకు ఇంటి ముందు సీసీ రోడ్ కావాలి, ఓకేనా? మళ్ళీ ప్రెగ్నెన్సీ లేట్ ఎవరైనా ఉన్నారనుకో, ఇమీడియట్లీ స్పాట్లో డెలివరీ నొప్పులు వచ్చినాయి అనుకో, మాకు ఇబ్బంది అవుతుంది. ప్రతి ఇంటికి ఆడపిల్ల ఉంది సార్, మీరు కూడా అర్థం చేసుకోండి, అంతే.
ఇంత సిద్దిపేట టౌన్లో ఉన్నా కూడా ఈ సమస్యలు తప్పుతలేవు అన్నట్టు.
సిద్దిపేట అంత ఒక తీరు సార్, ఇందిరమ్మ కాలనీ ఒక తీరుంది.